తాతల వాకిట్ల పీటలేయించి తాతమ్మ చేసే ప్రేమతో పెళ్లి. అమ్మల వాకిట్ల పీటలేయించి అమ్మల వాకిట్ల పీటలేయించి అమ్మ కోసం చేసే ప్రేమతో పెళ్లి.
స్వేచ్ఛమైన జీవితానికి ఈ రోజుతో స్వస్తి. స్వేచ్ఛమైన జీవితానికి ఈ రోజుతో స్వస్తి.
అయ్యో.
సో టైం వచ్చేసి సెవెన్ ఫార్టీ కావస్తుంది. ఇక జ్యోతి అయితే అప్పుడే తింటా ఉంది. ఎందుకు అంటే జ్యోతి, ఎందుకు జ్యోతి? చెప్పు జ్యోతి, గట్టి చెప్పు జ్యోతి,
చేతనైతలే,
ఏమమ్మా
నాకు వినపడాలి.
చేతనైతలేదు.
ఎందుకు జ్యోతి?
ఏమో
మధ్యాహ్నం సాయంత్రం వరకు మంచిగా ఉన్నావు కదా జ్యోతి.
సాయంత్రం నుంచే చుట్టుకుంది ఇది.
ఏం చుట్టుకుంది?
ఏమో ఏం చుట్టుకుందో,
చలి జ్వరమా? జ్వరం వస్తుందా?
జ్వరం వస్తుంది, వణుకుతుంది పానమంతా.
వస్తుందా? హాస్పిటల్ మరి మరి ఎందుకు?
రేపు పోదాం, రేపు పోదాము.
ఇప్పుడు పోతేనే కదా జ్యోతి మంచిగా అయ్యేది.
ఈ చలికి నేను తట్టుకోలేను.
ఆ స్వెటర్ వేసుకో.
అంతే.
అయితే మా జ్యోతికి అప్పుడప్పుడు ఇట్లా వస్తుంది అనమాట. అప్పుడప్పుడు కాదు, ఎప్పుడు ఇట్నే, అంటే ప్రతిదానికి తట్టుకోలేదు. వదినే ఏం చేస్తారు? రొట్టె. ఎవరికి రొట్టె?
ఆయనకి
మనకు
మనకు అన్నం పెట్టేసినాం.
అన్నం మళ్ళీ పెట్టిరా? ఇక పొద్దుంతా అన్నం తినడే అవుతుంది.
ఎందుకు పొద్దున ఏం తిన్నావు?
బిర్యానీ తిన్నాక బిర్యానీ అరుగుతలేదు.
అరే మర్చిపోయా, పొద్దున బిర్యానీ తిన్నాం కదా మర్చిపోయా.
ఆ బిర్యానీ అరుగుతలేదు, ఆకలి అవుతలేదు.
రోజు టిఫిన్ చేస్తామన్న ధ్యాసనే ఉంటుంది
రేపు పొద్దున్న టిఫిన్ ఏమన్నా ప్లాన్ చేసిరా?
అనుకుంటున్నా, కానీ ఒక
రేపు పెళ్ళి పోవాలేమో మనం మళ్ళీ.
రేపు పెళ్ళి కదా, పొద్దున
ఓన్లీ టిఫిన్ అవుతుంది. పొద్దున్న టిఫిన్ చేసుకొని మళ్ళీ మధ్యాహ్నం
పొద్దున టిఫిన్ చేసి ఇక
ఇంకొంచెం పెట్టాలా చాలా?
తొందర తొందర రెడీ కావాలి.
తొందర తొందరగా అనుకుంటాం కానీ అదే టైం అవుతుంది, మధ్యాహ్నం ఒకటి రెండు అవుతుంది.
గదే ఒకటి రెండు అవుతుంది.
మా మనం ట్వెల్వ్ థర్టీకి వెళ్ళాలి.
ఇప్పుడు ఏంది ఈయన పరిస్థితి?
ఏం తినబెట్టినావా అన్న? ఇంకేంది మరి?
చాలా
అయిపోయింది చాలు ఇక.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
పెళ్ళి
క్రియాంష్
ముఖం కడుక్కుంటా, కడిగిస్తా కడిగిస్తా.
పెళ్ళి పది గంటలకు ఉంది పెళ్ళి.
ఏ నాని, పెళ్ళి పది గంటలకు ఉంది కానీ టైం ఏ టైం అవుతుందో తెలియదు.
జ్యోతి వస్తుంది జ్యోతి పెళ్ళికి
ఇట్లనే ఉంటే మాత్రం నేను రాను.
ఎందుకు
రావా? ఎందుకు జ్యోతి?
నాకు చేతనైతే వస్తుంది ఒకటి లేదు.
మా జ్యోతి అంతే, అన్నిటికీ ఏం తట్టుకోదు.
ఇట్లుంటే కష్టం మరి.
అదే అన్న అంటుండు, అప్పుడు ఉక్క కూడా తిడుతుండే అన్న, మీరు చేసిన లాడికే అట్లా అవుతుంది అని చెప్పేసి అమ్మన్న ఆయన ఇద్దరిని తిడుతుండే. ఇప్పుడేమో నన్ను వేసుకుంటుండే ఇక.
మరి ఎట్లుండాలి? ఫిట్, ఆరోగ్యంగా ఉండాలి.
అమ్మో వల్ల కాదు అమ్మో.
అమ్మ అంటావు అమ్మో.
జ్యోతి ఒకసారి
ఏం శిరీష ఎట్లుండాలమ్మా?
నాలా ఉండాలి.
అది ఎప్పుడు జోష్ ఉండేది, జోషు, ఎనర్జీ, ఇంకా తాకత్. నాకు తెలిసిన అవే. ఏం చేస్తున్నావు? పచ్చిమిర్చి వస్తున్నా.
పచ్చిమిరపకాయలు కట్ చేస్తున్నా.
దేనికి?
అది ఇంతకుముందు పాలకూర కట్ చేసినాం కదా.
పాలకూర పప్ప, పాలకూర కర్రీ, పాలకూర ఫ్రైయా?
ఫ్రై.
ఫ్రై అయితే తొందరనే అయిపోతుంది మనకు. అయిపోయిందా తినుడు క్రియాంష్?
తినేటట్టు కంప్లీట్. ఈ తినేటట్టు గంట పెట్టుకుంటుంది వాళ్ళమ్మ టైం, అర్ధ గంటలో కంప్లీట్ అయింది.
అంటే ఆల్ టైం పాస్ చేస్తా అంటారు కదా మళ్ళీ.
అటు చూసుకుంటా, సన్నమామని చూపించుకుంటా, బర్రెని చూపించుకుంటా, ఎద్దు ఎద్దుని చూపించుకుంటా, కోని చూపి ఏం చేయలే.
మరి నువ్వేం చేసినావు?
ఏయ్ తినరా తినన్నా దెబ్బ తిన్నా.
తినగానే తిన్నావా బేటా? నవ్వుతున్నావు వాడు. కెమెరా ముందుకు వస్తే నవ్వుతాడు,
చెప్పు, ఆయన ఆడిపి
ఆడిపియాలా?
లేకపోతే పంటాడు.
ఆడిపిస్తే తిన్నది అరుగుతుంది, మంచిగా నిద్ర పోతాడు.
అరగాలి అరగాలంటే కింద వదిలేసి ఆడే ఆడతాడు.
అవు ఆహా వద్దు, అది వేరు ఇది వేరు.
వదిలేయాలి. ఎంతసేపు పెట్టుకోవాలరా, గంట అవుతుంది ఎత్తుకొని.
వదిలేను ఒకసారి.
చెయ్యి చూడు. ఇగో
క్యా పాప పోయిదామా? బాక్స్ ఇచ్చేసి అట్నే ఆడ పైసలు కట్టేసి వద్దాం.
మెల్లగా మెల్లగా కూర్చోదు.
రైట్, మంచిగా క్లీన్ షేవ్ చేసింది. చలి పెడతానన్న, గడ్డం ఉండాలి, గడ్డం ఉంటేనే చలి అనేది కొద్దిగా ఆపుతుంది.
ఏమేం జ్యోతి చేకూస్తుందా తినేటప్పుడు? ఎందుకు ఏ దానికి తట్టుకోవేం జ్యోతి నువ్వు గింత డీలా కొట్టావు?
అది మా అన్న.
ఏ ఊకట్లా నాకు ఇక మళ్ళా ఎందుకు మీరు తట్టుకుంటారు అని చెప్పి అమ్మ అట్లా
ఇప్పుడు ఏం వండుతున్నావు?
పాలకూర ఫ్రై.
కూరగాయలు ఇంకా ఏదో అప్పుడే స్మెల్ వచ్చిందిగా.
ఏం చేయలే.
ఇక
అరే నీకేమైందిరా, నువ్వు చేతితో తినలేవారా? నీకు కూడా చేకూస్తుందారా?
ఇద్దరం తిన్నాం ఇప్పటిదాకా.
మరి చేకుందా తిని తిని అయ్యో ఇంకా నన్ను మీద మీ నోరు నొస్తుంది అనలే. అప్పుడే ఎవరు తింటారు జ్యోతి అట్లా
వస్తుంది కూడా.
కాదు, నలిమి నలిమి నోరు నొస్తుంది అంటే నోరు ఎవరు నలిపి పెట్టాలి మరి?
నాకు నవ్వే ఓపిక లేదన్న.
అయినా జ్యోతి స్ట్రాంగ్ ఉండాలి జ్యోతి ఇలాంటప్పుడే.
అమ్మో
మీ వదినకు నెల నెలకు దమా కరువు అవుతుండే, నేను తిట్టేసిన, ఏం చేసి సప్న ఇది గిట్లా ఇంత డీలాగా అవుతావని.
నిజంగా అప్పుడు ఎట్లుండే,
ఇప్పుడు చూడు మరి.
నీకే క్లాస్ ఇస్తుంది చూసినావా?
మరి నువ్వు ఆమెకి ఇచ్చేదాన్ని నువ్వు నీకు ఇప్పుడు నీకు వచ్చింది.
అమ్మ కూడా అట్నే అంటుండే.
మరి
ఈమె సాలే పడ్డది నాకు కూడా
ఏమని
అన్నీ.
మరి ఆమె మంచిగా ఉందిగా ఇప్పుడు.
ఫ్యూచర్లో నేను కూడా మంచిగా అవుతా. ఇద్దరు ఇద్దరు
ఇంకెప్పుడవుతావు? నీ పెళ్ళి అయ్యి పదేళ్ళు అవుతుంది, ఇంకా అట్లే ఉన్నావు.
పదేండ్ల
సరే దగ్గర దగ్గర ఐదు సంవత్సరాలు తక్కువ.
ఐదేళ్ళు ఆరు పడ్డాయి మొన్ననే.
మరి ఇంకే ఇట్లా ఉండొచ్చు జ్యోతి, స్ట్రాంగ్ ఉండాలి, తట్టుకోవాలి దేనికి వచ్చినా.
ఇప్పుడు మంచిగా
నువ్వే ఇట్లుంటారు, నీ పిల్లలు ఎట్లుంటారు?
ఫ్యూచర్
ఇంకా ఇంకా డీలా కొడతారు. ఫుట్బాల్ ఆడమంటే వాలీబాల్ ఆడతారు.
నవ్వే ఒక్కలేదన్న, నొప్పి పెడుతుంది కడుపు అంతా.
సరే ఇగో వీళ్ళిద్దరేమో మంచిగా పొట్టు పొట్టు ఆడుకుంటారు. ఇక అటు తినేసిండు, ఈమె తింటుంది, ఆడుకుంటా ఊరు ఇక కదా. అవు మళ్ళీ చిప్రి చిట్ అయిందిరా. ఏ క్రియాంచమ్మా ఆడుతున్నావా అమ్మా? బబ్బో ఏ క్రియాంచు బబ్బో
ఎవడన్నా ఆడిపోతే ఆడిపోతే రాముడే వస్తుండు.
ఆడిపోతే ఆడిపోతే నీ ఎంబడి వస్తుండా? మళ్ళీ ఈడికొస్తే ఈడికొస్తే నీ ఎంబడి వచ్చిండా? క్రియాంచు
నవ్వులియా. యా.
ఇచ్చేయరా, ఆడుకుంటాడు. ఏమైనా?
అమ్మల వాకిట్ల పీటలేయించి, అమ్మల వాకిట్ల పీటలేయించి, అమ్మ కోసం చేసే ప్రేమతో పెళ్లి. అమ్మల వాకిట్ల పీటలేయించి, అమ్మల వాకిట్ల పీటలేయించి, అమ్మ కోసం చేసే ప్రేమతో పెళ్లి. అత్తల వాకిట్ల పీటలేయించి, అత్తల వాకిట్ల పీటలేయించి, అత్తయ్య చేసే ప్రేమతో పెళ్లి. అత్తల వాకిట్ల పీటలేయించి, అత్తల వాకిట్ల పీటలేయించి, అత్తయ్య చేసే ప్రేమతో పెళ్లి. మామల వాకిట్ల పీటలేయించి, మామల వాకిట్ల పీటలేయించి, మామల చేసే ప్రేమతో పెళ్లి. మామల వాకిట్ల పీటలేయించి, మామల వాకిట్ల పీటలేయించి మామల చేసే ప్రేమతో పెళ్లి. మామల వాకిట్ల పీటలేయించి మామల వాకిట్ల
మామల వాకిట్ల పీటలేయించి మామల చేసే ప్రేమతో పెళ్లి.
అత్తల వాకిట్ల పీటలేయించి అత్తల వాకిట్ల పీటలేయించి అత్తల చేసే ప్రేమతో పెళ్లి.
అత్తల వాకిట్ల పీటలేయించి అత్తల వాకిట్ల పీటలేయించి అత్తల చేసే ప్రేమతో పెళ్లి.
మామల వాకిట్ల పీటలేయించి మామల వాకిట్ల పీటలేయించి మామ పాల చేసే ప్రేమతో పెళ్లి.
మామల వాకిట్ల పీటలేయించి మామల వాకిట్ల పీటలేయించి మామ చేసే ప్రేమతో పెళ్లి.
అత్తల వాకిట్ల పీటలేయించి అత్తల వాకిట్ల పీటలేయించి అత్త సత్యమ చేసే ప్రేమతో పెళ్లి.
అత్తల వాకిట్ల పీటలేయించి అత్తల వాకిట్ల పీటలేయించి అత్త సత్యం చేసే ప్రేమతో
మామ సత్యమ చేసే ప్రేమతో పెళ్లి.
మామల వాకిట్ల పీటలేయించి మామల వాకిట్ల పీటలేయించి మామ సామే చేసే ప్రేమతో పెళ్లి.
అత్తల వాకిట్ల పీటలేయించి అత్తల వాకిట్ల
ఇట్ల పీటలేయించి అత్త సాయం చేసే ప్రేమతో పెళ్లి.
పీటలేయించి మామల వాకిట్ల పీటలేయించి మామయ్య చేసే ప్రేమతో పెళ్లి.
మామల వాకిట్ల పీటలేయించి మామల వాకిట్ల పీటలేయించి మామయ్య చేసే ప్రేమతో పెళ్లి.
అత్తల వాకిట్ల పీటలేయించి అత్తల వాకిట్ల పీటలేయించి అత్త కాలమ్మ చేసే ప్రేమతో పెళ్లి.
అమ్మల వాకిట్ల పీటలేయించి అమ్మల వాకిట్ల పీటలేయించి అమ్మలక్ష్మి చేసే ప్రేమతో పెళ్లి.
అన్నల వాకిట్ల పీటలేయించి అన్నల వాకిట్ల పీటలేయించి అన్నల చేసే ప్రేమతో పెళ్లి.
అన్నల వాకిట్ల పీటలేయించి అన్నల వాకిట్ల పీటలేయించి అన్నల చేసే ప్రేమతో పెళ్లి.
అక్కల వాకిట్ల పీటలేయించి అక్కల వాకిట్ల పీటలేయించి అక్క కవిత చేసే ప్రేమతో.
అక్క తీసి మళ్ళీ ఇంకోటి ఉంది.
తీసి మళ్ళీ తీసి మళ్ళీ అన్నారా?
జస్ట్ ఇట్లా పట్టుకో మరి, ఫోటో కన్నా తీసలే అక్క.
ఆల్రెడీ ఉంటుంది కదా ఇది మరి.
ఆ, అట్లా పట్టుకోక ఏం కాదు.
ఈయనకే ఫస్ట్ ఈయనకే.
వేసిన ఆయనకా.
చూడు అది ఎవరికి చెప్పు. ఐసి.
మూడే అక్క. మొత్తం ఎడ్జ్లో మూడే.
పర్ఫెక్ట్ సైజ్ వచ్చింది.
ఇవి కదా.
దండ, షర్టు, ప్యాంటు.
ఓ ప్లానింగ్, ఓ పద్ధతి.
ఆ, అది. ఆ, ఇప్పుడు పట్టుకోక. ఆ, రైట్ అక్క. ఇంకొకటి. రైట్.
ఫోటోగ్రాఫర్ ఎంత
నువ్వు తింటావా? తింటావారా నువ్వు?
మంచిగా మంచిగా ఒకటి స్టిల్.
మరి ఏం కావాలి?
ఎవరమ్మా నువ్వు?
Where is your పాప?
కోడల్ని మా అమ్మ
అయిపోయిందా?
ఇస్మాయిల్ ఉండారా మన ఊర్లో?
ఇస్మాయిల్ కనిపిస్తలేడు.
కాదు, నువ్వు ఎంత నీ ఫేస్ ఏంది అంత మంచిగా ఉంది?
నా పేసా మీరు అంతా కర్రగురు, మీరు
ఆ.
ఇట్లా పడతా రక్తం.
ఎర్రగురు, మంచిగా కదా.
స్వేచ్ఛమైన జీవితానికి ఈ రోజుతో స్వస్తి.
అయ్యో ఏం కాదురా, మంచిగా వస్తారు, ఏం కాదు, మా చెల్లె మంచిదే, ఏం కాదు.
పది గంటల దాకా, పన్నెండు గంటల దాకా అయితే కూర్చొని.
ఆ, కొన్నిటికి అయితే రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కానీ మంచిగా ఉంటుంది, ఏం కాదు, మా చెల్లె మంచిదే. So all of you కంప్లీటా?
చెల్లె మంచిదని అన్ననే చెప్పాలి, అన్న చెల్లె ఇద్దరే మాట్లాడుకోవాలి.
ఒక
ఆగా మీరే మాట్లాడుకోవాలి, మీరే మాట్లాడుకోవాలి.
అన్న చెల్లెలు మంచోళ్ళు కాబట్టి మీరు మంచోళ్ళు అవుతారు.
అది అది కూడా కరెక్టే మరి. మా అన్నలు మంచోళ్ళు కాబట్టి మంచిగా ఇప్పుడు మీరు. ఆ, ఇక మా బావ లేకుంటే మా అక్కల పరిస్థితి ఇక
మా అన్న మంచోడు కాబట్టి
చూడు, మా అక్క ఎట్లా చేసింది, ఎంత పక్క అయింది చూడు మా అక్క. మా అన్న చూడు నిన్ను ఎట్లా- ఏమైందబ్బా నవ్వుతలేవు? అది అది ఇంతసేపు నీట్గా ఉంటావు.
మా అన్న గట్లుంటే నువ్వు గట్లుంటావా?
కరెక్ట్, మస్తు చెప్పినావు.
సో టైం వచ్చేసి ఎయిట్ ఫార్టీ అయిపోతుంది. మళ్ళీ టిఫిన్కి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నారు ఇక్కడ. ఈరోజు పూరీలా శిరీష?
ఆ, అన్ని పూరీలే.
ఇవన్నీ పూరీలేనా? మరి కానీ ఏం చేస్తారు?
అందరం ఉన్నాంగా ఇంటికా.
సరిపోతాయా మరి
ఆ, సరిపోతాయి. ఇగో కలిపి పెట్టిన చేస్తుంది పూరి కర్రీ.
కర్రీ? పూరి కర్రీనా? ఏ క్రియాంచు ఇంత పొద్దుగాల లేచిండు
ఆ, అవు. రోజు లేస్తాడు ఆయన,
ఎందుకట్లా? ఏమైనా వాళ్ళ అక్కలు ఇవ్వలేగా మరి ఇంకా
అక్కతో పాటే లేస్తాడు. అంటే మా అక్క వాళ్ళక్క.
వాళ్ళ అమ్మతోనా?
ఆ,
క్రియాంశ్ ఇగో రాత్రి గుచ్చుకున్నట్టుండు, ఎట్లా అయింది చూడు. ఓ మరి
దెబ్బ తాకించు.
దెబ్బ తక్కించుకున్నావు నాన్న. వదినా గుడ్ మార్నింగ్.
Good morning.
ఇదేంది అంబలా? వావ్, ఇదేంది
పూరికి బేసన్ కర్రీ.
పూరికి బేసంగా సరిపోతుంది మరి? గత చిన్న భవన్లో చేస్తున్నావు పూరీలు కానీ అని చేస్తున్నారు, కర్రీ ఏం సరిపోతుంది?
అయ్యా సరిపోదా? గిన్నెడు కర్రీ సరిపోతుంది, మస్తు అవుతుంది.
మనం ఎంతమంది ఉన్నాము? ఆరుగురు ఏడుగురు ఉన్నాం, పది మంది సరిపోతుంది.
పది మంది మీ క్రియాన్స్ తోటి కలిపితే.
ప్రియాంక తినడుగా.
అందుకే సార్ తొమ్మిది మంది సరిపోదా? మస్తు అవుతుంది ఇది. ఇంకా చిక్క చేయాలా?
మళ్ళీ లంచ్ చేస్తారా డైరెక్ట్ పెళ్ళికైనా? రాత్రి పెళ్ళికా? ఎప్పుడు వచ్చారు మీరు అడిగి?
నైన్ థర్టీ అయింది మేము వచ్చేసరికి.
నైన్ నైన్ థర్టీ అయిందా? మంచి
ఇంకా అప్పటికి ఉండమన్నారు కానీ ఇక మేమే పిల్లలు ఉన్నారని చెప్పేసి వచ్చేసినాం.
మంచిగా అయిందా మరి ప్రోగ్రామ్?
మంచిగా చేసారు, మంచిగా అయింది.
పెళ్లి పనులు అంతా హడావిడి హడావిడి ఉంది. మబ్బులు లేచి చూస్తే అప్పటికే ఐరన్ ఏమంటారు, పొద్దుగాల పుట్టమని పోతారు కదా.
ఏ ఇప్పుడు ఇప్పుడు ఐరన్లో పోతున్నట్టుగా, మబ్బులో పోతారు.
పుట్టమనికి మబ్బులో పోతారు కదా, మబ్బులే సౌండ్ వినపడ్డది, దప్పుల సౌండ్.
ఇప్పుడు ఐరన్లో పోతున్నట్టుగా.
కానీ పెళ్ళి పెళ్ళి అంటే ఆ కళ వేరే అది.
నిజంగా అడిగి పోయినాక అందరు పుంపి పుంపి పెట్టి ఈడనేమో పట్టు పట్టుకొని పోయినా,
నీ ముఖం అంతా పసుపు పసుపు ఉంది ఇంకా జర.
ఏం చెయ్యను అని. కానీ ఇక అడిగి పోయినాక అక్క వాళ్ళు అందరు కలిసి ఒక మూలకు నుతికి రుద్ది పెట్టిర్రు.
రుద్దిరా
ఇంకేం చేయాలి,
మరి ఎట్లుంటుంది మరి మా అక్క?
అందుకే తప్పదు రుద్దించుకున్నా ఇక.
కానీ మంచిగా అయింది పోయిన కాడికి అయితే మంచిగా అయింది.
సో తొందర తొందర
మంచిగా పోయినాం, మంచిగా వచ్చినాము.
మీరు తొందర రెడీ అయ్యి పిల్లల్ని రెడీ చేసి ఈరోజు పోలియో మళ్ళా బుడ్డనికి పోలియో వేయించుకురావాలి.
ఈరోజు పిల్లలు వేపి నాన్నని కూడా వేయించుకురావాలి, ఇద్దరికి వేస్తారు
పోలియో నాన్న నాన్న పాపకున్నా ఇద్దరు పోలియోలు వేసుకొని మీరు రెడీ అయ్యి మీరు రెడీ అయ్యాక టైం పడుతుంది నాకు తెలిసి పెళ్ళికి.
ఫైవ్ ఇయర్స్ లోపు. ఎట్లయినా వన్ అవుతుంది.
వన్ కాదు, మనం తొందరగా పోవాలి, ఇప్పుడు తొందరగా పోవాలి, ఉండాలి ఎందుకైనా మంచిగా.
ఎందుకు ఆ పిల్లగాడే ఇంకా పోలేదుగా.
అవు పిల్లాడు పోయినప్పుడే మనం వెళ్ళిపోవాలి.
పిల్లగాడు పోయినాక ఒక వన్ అవర్కి వెళ్ళిపోతే ఏం కాదు.
రైట్
అదే క్రియ అంశికరా అంటే గచ్చు కిందికి పోతుంది.
సరిపోతే అవుతున్నాయి ఇవి.
సరిపోవా?
అవి కింద పడుతున్నాయి కానీ మంచిగా చిన్న సైజు
సరిపోతే ఇంకిన్ని చేస్తా. నాకు చిన్నగా ఉంటేనే మంచిగా,
మంచిగా ఉన్నాయి ఇవి. గట్టిగా కూడా మెత్తగా ఉంటేనే పూరీలు పూ
దొడ్డుగా ఉంటేనే. నువ్వు సన్నగా కావాలని నువ్వు అంటావు కానీ సన్నగా ఉంటే కరకరలాడతాయి.
కానీ పూరీలు సన్నగానే ఉండాలి మరి ఎప్పుడైనా కానీ. కరకరలాడతా అట్లుండొద్దు, మెత్తగా ఉండాలి. షాప్లో వేస్తారు పూరి ఎప్పుడు మెత్తగా ఉంటేనే తిరుగుతుంది. కడక్ కడక్ ఉంది అనుకో.
అది పూరి పిండి అయితే అట్లా చేయొచ్చు.
మరి ఇదేం పిండి?
ఇది మన ఊర్లో దొరకదు పూరి పిండి, గోధుమ పిండి ఇది.
గోధుమ పిండా? గోధుమ పిండితో కూడా చేస్తారా? మరి మంచిదేనా హెల్త్కి?
చపాతీలు.
వేస్తారా టిఫిన్?
వేసిన ఇది అన్న కట్టు పెట్టు.
ఇంకా లేదు.
వస్తుంది చేయగలుగుండు. జర తిని జ్యోతి, తిని టేస్ట్ చెప్పు ఒకసారి ఎట్లుందో.
నాకే నేనే చెప్పాలి టేస్ట్.
నువ్వే చెప్పాలి జ్యోతి, నీ నోరు ఎట్లుందో తెలుస్తుంది కదా ఇప్పుడు.
నాకేడ తెలుస్తుంది అన్న టేస్ట్.
నీకు టేస్ట్ మంచిగా ఉందనుకో మంచిగా ఉన్నట్టే, చేదు ఉందనుకో చేదు ఉన్నట్టే. చెప్పు.
మంచిగా ఉంది,
గా మొఖం చూస్తే
అందుకే చెప్పిన మంచిగా ఉంది.
నువ్వు తినకుంటే చెప్పినా శిరీష?
కొంచెం ఉప్పు ఎక్కువ.
మేము టేస్ట్ చేసేటప్పుడే చేసేటప్పుడు
ఎప్పుడు చేసేటప్పుడు చూసి చెప్తున్నావు అంతే కదా. పాప ఎట్లుందన్న?
బాగుంది.
మంచిగా ఉందా? ఉప్పు కలిసిందా? వేడి వేడి తింటేనే బాగుంటుంది. స సబ్జానా దాని ఏమంటారు దాన్ని? కర్రీస్ని ఏమంటారు? సొజ్జా కాదు, ఏమంటారు రేపు దాన్ని ఏమంటారు?
సొజ్జనా?
సబ్జీ.
సబ్జీ అట. సబ్జీ అంటే కర్రీనేనా?